తొమ్మిదో తారీఖుని కలకత్తాలో ఆర్కే హాస్పిటల్లోని ఒక అమ్మాయి అన్యాయంగా అత్యాచారం జరిగింది. దాన్ని మమతా బెనర్జీ గారు ఏమీ జరగలేదు అన్నట్టుగా సృష్టించారు. తల్లిదండ్రులు చదువు లేదని వాళ్ళని మూడు గంటల సేపు బయట నుంచి ఆ ప్రాణాన్ని చూపించమన్నా కూడా చూపించకుండా తల్లిదండ్రుల్ని ఏమార్చి మూడు గంటల తర్వాత అదంతా మాయం చేసేసి అమ్మాయిని చిత్రహింసలు చేసి అలాంటి హింసలు చంపేసి మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసి పడేసింది మమతా బెనర్జీ గారు. దేశం అంతా కూడా ఇలాంటి పరిస్థితిలో అమ్మాయిలకి రక్షణ లేకుండా ఉన్నది. ఒక డాక్టర్ చదువుకున్న అమ్మాయి, ఎంత మన ప్రాణాలు కాపాడే అమ్మాయిని ఇంత దారుణంగా చంపడం అంటే అది చాలా అన్యాయం. మా అమ్మాయి కూడా డాక్టరే. ఇలా అన్యాయం జరుగుతుంటే ఎవరైనా సరే ప్రాణాలు ఎవరు పోస్తారు? పిల్లలకి రక్షణ లేనప్పుడు ఇంక చదువులు ఏం చదివిస్తారు? చదువు చదువులు చదివించిన తర్వాత దానికి పరి చదివించిన తర్వాత తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. ఒక డాక్టర్ గారు మా అమ్మాయి ఎంతో గర్వంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. ఆ రాష్ట్రంలో మాత్రం ఆ రాష్ట్రంలో మాత్రం అన్యాయం జరిగింది. ఆ అన్యాయంకి దేశం మొత్తం కూడా ప్రధానమంత్రి గారు కూడా దీన్ని ప్రత్యేకంగా దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతుంది జరుగుతుంది అని మనము ఎంత గొంతు చించుకొని ఎన్నో పోరాటాలు, ఎన్నో అహర్నిశలు కష్టపడి ఎంతో మంది ప్రాణ మానాల్ని కాపాడాలని చెప్పి ఎన్నో సార్లు ప్రపంచం మొత్తం ధర్నాలు చేస్తుంది. ప్రపంచం మొత్తం ఏంటి అన్యాయం అని ఎన్నిసార్లు ఎదురు చూస్తున్నా న్యాయం అయితే జరగటం లేదండి. ఈ అన్యాయాన్ని ఎక్కడ ఖండిస్తాలి, ఎలా ఖండించాలో కూడా అర్థమవటం లేదు. మానవులు జన్మ ఎత్తాము అంటే అమ్మగా, అక్కగా, చెల్లిగా చూడవలసిన మహిళని ఇంత దారుణంగా ప్రతి ఈ దగ్గర కూడా ఇదే జరుగుతుంది. కానీ అన్యాయం అన్యాయాన్ని అరికడదాము అంటే న్యాయం న్యాయం అని చెప్పి పోలీసుల రక్షణ అని చెప్పి వాళ్ళని పోలీస్ స్టేషన్లకు అప్పచెప్పటము, ఏంటి గవర్నమెంట్ ఇది ఇలాగ చేయకూడదండి. ప్రజలకు అప్పచెప్పాలండి. ముందు ప్రజలకు అప్పచెప్పి ప్రజల్ని వాళ్ళు ఏంటనేది చూపిస్తారు. ప్రజలు ఏంటంటే ప్రజలు వాళ్ళని చిత్తు చిత్తుగా ముక్క ముక్కలుగా నరికి పోగులు పోసేటప్పుడు అప్పుడు తెలుస్తుందండి వాళ్ళకి ఏంటి కష్టమని.
మనం జరు చూస్తున్నాము గత రెండు రోజులుగా కోల్కతాలో ఏదైతే ఒక డాక్టర్ పైన అత్యాచారం జరిగింది, అలాగే ఆమెను చంపేయడం జరిగింది. దానికి మహిళలందరూ అలాగే బీజేపీ నుంచి కూడా మేమందరం ఏదైతే నిందితుడు ఉన్నారో ఆయన కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ కోట్లు పెట్టి పిల్లల్ని ఈ పీజీలు చేయిస్తున్నారు. ఏదైతే మెడికల్ ఉన్నారో వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వాళ్ళకి డ్యూటీలు ఉంటాయి. వాళ్ళకి ముందుగా మీరు ఏం చేయాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలి. పది మంది ప్రాణాలు కాపాడే డాక్టర్స్ కి మీరు థర్డ్ ఫ్లోర్ లో ఉన్న సెమినార్ లో పడుకోవడం జరుగుతుంది. అలా కాకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ డాక్టర్స్ అక్కడ అందుబాటులో ఉండాలి. కాబట్టి ఏదైతే మెడికల్ ఉన్నారో వాళ్ళకి ఫుడ్ కానీ, లేకపోతే పడుకోవడానికి ప్రొటెక్షన్ కానీ, అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి ఐసీయూ కావచ్చు, లేకపోతే ప్రతి డిపార్ట్మెంట్ కి ఒక సెక్యూరిటీ గార్డ్ ఉండాలి. నైట్ టైము వాళ్ళకి పోలీస్ ఎమర్జెన్సీగా ఒక నెంబర్ ఇవ్వాలి. డాక్టర్స్ కి డైరెక్ట్ గా ఏదైతే వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వడానికి ఒక ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఏదైతే మన లేడీ డాక్టర్ గురించి మనం ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం జరిగింది.
గట్టిగా చెప్పమ్మా.
ప్రతిసారి కూడా ఏదో ఒక మహిళకి ఏదైనా అన్యాయం జరిగితే వచ్చి ఇలా ధర్నాలు చేయడం, ఆ తర్వాత దాన్ని కామప్ చేయడం కూడా అయిపోతుంది. కానీ లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ఉండి సరైన పద్ధతిలో కానీ లా అండ్ ఆర్డర్ కానీ మెయింటైన్ చేసి ఉంటే గనక ఇటువంటి అత్యాచారాలు జరగవు. తల్లి పక్కనున్న పసికందుకు కూడా న్యాయం జరగట్లేదు. ఏదైనా సరే మహిళలకి అన్యాయమే జరుగుతుంది. ఇటువంటి చర్యలను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.